ఏపీలో ఖాళీ అయిన 3 రాజ్యసభ సీట్లకు త్వరలో ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ 3 సీట్ల కోసం కూటమి నుంచి ముగ్గురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు, sana satish babu, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య నామినేషన్లు వేశారు. వీరంతా తమ ఎన్నికల అఫిడవిట్లతో తమ ఆస్తులు, అప్పులు, కేసుల వివరాలు వెల్లడించారు. ఇందులో ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్ రావు సంగతి ఎలా ఉన్నా sana satish babu సమర్పించిన వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి. కాకినాడకు చెందిన sana satish విద్యుత్ శాఖలో ఓ సామాన్య ఉద్యోగిగా ఉంటూ తండ్రి అకాల మరణంతో కారుణ్య నియామకం కింద సతీష్ కు ఉద్యోగం వచ్చింది. టీడీపీతో పాటు వైసీపీ నేతలతో పరిచయాలు ఏర్పడడంతో వ్యాపారం కోసం ఉద్యోగాన్ని విడిచిపెట్టారు సతీష్. హైదరాబాద్ వెళ్లిన సతీష్ నిమ్మగడ్డ ప్రసాద్ కు చెందిన వాన్పిక్ గ్రూప్ కంపెనీలో తొలినాళ్లలో డైరెక్టర్ గా పనిచేసినట్లు తెలుస్తోంది. ఈయన పేరు ఈడీ కేసుల్లో చాలాసార్లు వినిపించింది. హైదరాబాద్లోని ఎంబీఎస్ జ్యువెలర్స్ కు చెందిన సుఖేష్ గుప్తాకు బెయిల్ సమకూర్చడం కోసం 2017 అక్టోబర్లో సతీష్ బాబు ఢిల్లీ వెళ్లారని ఈడీ ఓ ఛార్జ్ షీట్లో పేర్కొంది. నాటి కాంగ్రెస్ నేత బొత్స సత్యనారాయణతో పాటు సతీష్ బాబుపై సిబిఎం మరో కేసు నమోదు చేసింది. ఎంఆర్ స్కామ్లో మెయిన్ ఖురేషీకి చెల్లింపుల వ్యవహారంలో కోనేరు ప్రసాద్ కుమారుడు ప్రదీప్ ను ఈడీ నిందితుడిగా చేర్చింది. నాటి సిబిఐ డైరెక్టర్ ఏపీ సింగ్ ఖురేషీ మధ్య మెసేజీల్లో ప్రదీప్, కోనేరు సతీష్ ప్రస్తావన ఉంది. sana satish Rajya Sabha ఎన్నికల కోసం సమర్పించిన అఫిడవిట్లో తనపై ఈడీ, సిబిఐ కేసులున్నట్లు తెలిపారు. అయితే ఇందులో వీటిపైన ఛార్జిషీట్ దాఖలు కాలేదని వెల్లడించారు. అలాగే తన పేరుతో ఒక్క కారు కూడా లేదన్నారు. తన భార్య పేరుతో మాత్రం బెంజ్ కార్, 2 ఇన్నోవా కార్లు ఉన్నాయన్నారు. అలాగే తనకు ఇల్లు, భూములు, ఆస్తులు లేవని, భార్య పేరుతో మాత్రం కాకినాడలో 3.87 కోట్ల విలువైన ఎకరం భూమి ఉందన్నారు. మరోవైపు sana satish babu ఆదాయ వివరాలు మాత్రం ఆసక్తికరంగా ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా 2019-20లో 10.67 లక్షల ఆదాయం వచ్చిందని, 2020-21లో కేవలం 6,170 రూపాయలు, 2021-22లో 7,790 రూపాయలు, 2022-23లో 2.15 కోట్లు, 23-24లో 1.11 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని అఫిడవిట్లో తెలిపారు. అంటే గత 10 ఏళ్ల sana satish ఆదాయం పరిశీలిస్తే తీవ్రమైన హెచ్చుతగ్గులున్నాయి. వీటిపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. లోకేష్ సన్నిహితుడిగా పేరున్న sana satish babu 2 ఏళ్ల పాటు కేవలం ఏడాదికి 6-7 వేల రూపాయల ఆదాయం సంపాదించాడని చెప్పడం విశేషం.